మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ పాలకమండలి డైరెక్టర్గా నియమించబడ్డ సుబ్రహ్మణ్యం రెడ్డిని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు మంగళవారం దుశ్శాలవ పుష్పగుత్సవం అందించి ఘనంగా సన్మానించారు పార్టీ కోసం ఆయన కష్టపడి అందించిన సేవలను ప్రశంసించారు పార్టీకి సేవలు అందించిన అందరికీ అధిష్టానం గౌరవంలో అందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి ఎంతో కష్టపడ్డ ఎంతోమంది నాయకులకు కార్యకర్తలకు ఈరోజు న్యాయం జరిగిందనేది ఉదాహరణ మా సుబ్రహ్మణ్యం గారు ఎందుకంటే ఒక పక్క శ్యామలమ్మ కావచ్చు ఒక పక్క సుబ్రహ్మణ్యం రెడ్డి కావచ్చు ఒక పక్క మున్రాజో ఫ్యామిలీ కావచ్చు అదేవిధంగా నరసింహుల ఫ్యామిలీ కావచ్చు నిమ్మలపల్లి విజయ్ ఫ్యామిలీ కావచ్చు ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకు ఎప్పుడైనా న్యాయం జరుగుతుందనేది నిన్న తెలుగుదేశం పార్టీ మార్కెట్ యార్డ్ అనౌన్స్ చేయడానికి ఉదాహరణ అందులో భాగంగా మా అయినటువంటి ముప్పై నాలుగో వార్డు ముందు కౌన్సిలర్ అంజనేయులు గారికి వైస్ చైర్మన్ ఇవ్వడం ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎవరో రికమెండ్ చేస్తే పదవులు వస్తాయనేది అపోహని ఈ సందర్భంగా అందరికీ అర్థమైంది ఇంకా ఆ రెండు వేల పద్నాలుగు నుంచి కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంకా దాదాపు ఇరవై మంది ఉన్నారు మదనపల్లి నియోజకవర్గంలో ఆ రోజుల్లో మాతో పార్టీ కష్టకాలంలో రోడ్డల్లో ధర్నాలు చేసి కేసులు పెట్టించుకొని వాళ్ళందరికీ కూడా మరొక న్యాయం చేస్తాం ముందుగా మార్కెట్ యార్డ్కి సంబంధించిన డైరెక్టర్ కావచ్చు చైర్మన్ గారికి వైస్ చైర్మన్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎందుకంటే నిన్న చూసాం డైరెక్ట్ సీఎంఓ ఆఫీస్ నుంచి నేమ్స్ వెలువడే పరిస్థితి ఉంది కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అందరికీ గట్టిగా ఆ రోజైతే ఎవరైతే మాతో పాటు నిలబడ్డారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా జిల్లా మంత్రి వర్యులు రామప్రసాద్ రెడ్డి గారి దృష్టికి అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి ఇన్ఛార్జి మినిస్టర్ దృష్టికి మా యువనాయకులు నారా లోకేష్ గారి దృష్టికి మా సీఎం గారి దృష్టికి తీసుకుపోయి అదేవిధంగా మదనపల్లిలో మాజీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా